8వ అధ్యాయము. నీ యొక్క శారీరక బాధలో కూడా దేవునికి ఒక ప్రణాళిక ఉన్నది. ఎక్కువ మంది స్త్రీలు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఎప్పుడూ ఏదో నొప్పులతో మరియు నిద్రలేమితో బాధపడుతూ ఉంటారు. మరియు వారి ఆలోచనలు భవిష్యత్తును గురించిన భయంతో, ముఖ్యంగా వారి బిడ్డలు తల్లి లేని వారైపోతారేమో అనే భయంతో నిలిచి ఉంటారు. అటువంటి ఆలోచనలు భయంకరమైనవి. అనేకులు వారి బాధ నుండి విరామాన్ని కోరుకుంటారు. ఎంతో శక్తివంతమైన నొప్పి నివారణలు కూడా కొంతకాలం అయ్యేసరికి వాటి ప్రభావాన్ని చూపలేకపోవును. కొందరు ఎవరికో క్యాన్సర్ వచ్చిందని విని తరువాత వంతు తమదేనేమో అని బాధపడుతూ ఉంటారు. యేసు కూడా నొప్పిని భరించాడు మరియు ఆయన మనకు సానుభూతి చూపి మనల్ని ఆదరించగలడు. ఆయన సిలువను సహించెను మరియు ఆయన మాత్రమే మనము అనుభవించే బాధను చివరి వరకు సహించునట్లు కృపను, శక్తిని సహాయము చేయగలడు. నీ జీవితమును అంతమొందించుకోవాలనే శోధనకు ఎప్పుడూ నీవు లొంగిపోకు. మరణపు తాళపు చెవి యేసు చేతిలో ఉన్నది. ప్రకటన 1:18. ఆయన చేతి నుండి దానిని లాగుకొనుటకు ప్రయత్నించకుము. నీవెంత బాధ అనుభవించుచుండినా దేవుని సమయం కొరకు వేచి ఉండుము. ఈ మధ్యకాలంలో నీవు పడే శ్రమను నీ కొరకు ఆయన పవిత్రపరచును. పుట్టుటకు చచ్చుటకు సమయము కలదు. ప్రసంగి 3:2. ఆమోసు 4:12. మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి అని చెప్పుచున్నది. ఆ మాటలను మనం మరణించుటకు సిద్ధపడుటకైనా భయంకరమైన హెచ్చరికగా తీసుకోనక్కర్లేదు. దానికి బదులుగా ఆ మాటలను మన సృష్టికర్తను కలుసుకొనుటకు ఆయన ఇచ్చు ప్రేమపూర్వకమైన ఆహ్వానముగా మనము తీసుకొనవచ్చును. నిజమైన క్రైస్తవునికి మరణము కేవలము నివాస స్థలమును మార్చుట వంటిది. అది ఇప్పుడున్న దానికంటే మంచి ఇంటిలోనికి మారుట వంటిది. పరలోకము మన యొక్క చివరి గృహము. ఒక తల్లి క్యాన్సర్తో మరణిస్తూ అంత బాధలోనూ తన బిడ్డలకు ఒక్కొక్కరి కొరకు వారు ఎదుగుచున్న సంవత్సరముల కొరకు సలహాలు, చివరకు వారు వివాహ భాగస్వామిని ఎంచుకునే విషయం గురించి కూడా ఒక సందేశమును టేపు చేసిన విషయం గురించి నేను చదివాను. ఆ బిడ్డల తండ్రి ఒక రోజున ఇంటికి ఒక కొత్త అమ్మను తీసుకువచ్చుటకు నిర్ణయించిన వారు ఆమెను సంతోషముగా అంగీకరించి ఆమె ఆహ్వానించబడినట్లుగా ఆమె అనుకునేలా చేయాలని కూడా ఆమె చెప్పెను. ఈ లోకంలో ఆమె జీవితము చివరకు వచ్చినదని ఆమె తెలుసుకున్నప్పుడు ఆమె బాధ అంతటిని ప్రభువుకు అప్పగించి ఆమె కుటుంబానికి ఆమె చేయవలసిందంతా ఆమె చేసెను. వైద్యుడు నీ ఆరోగ్యం గురించి చెడు వార్త చెప్పినప్పుడు నీవు ఏడుస్తావా? నీ నొప్పి తగ్గుటకు తరువాత మత్తు ఇంజెక్షన్ ఎప్పుడిస్తారని ఎప్పుడు ఎదురు చూస్తుంటావా? ప్రభు అయిన యేసుకు మొరపెట్టుము. ఆయన కూడా ఘోరమైన నొప్పిని భరించెను మరియు నీవు కూడా భరించునట్లు ఆయన చేయగలడు. ఆయనెప్పుడూ నీవు భరించలేని దానికంటే అధికంగా శోధించబడనీయడు. కానీ ప్రతి పరీక్షలో దానిని భరించుటకు తగిన కృపను మరియు బలమును నీకిచ్చును. ఈ లోకంలో మనము పొందు నొప్పి ఏ నొప్పి లేక ఏ దుఃఖం లేని శ్రేష్టమైన స్థలము కొరకు మనము ఎదురు చూచున్నట్లు చేయును. మా సంఘపు కూటాలలో మేము తరచూ పాడుకునే ఒక పల్లవిని నేను జ్ఞాపకం తెచ్చుకొనుచున్నాను.
దేవుని సన్నిధిలో సంతోషమున్నది, దేవుని సన్నిధిలో సంతోషమున్నది. మన కన్నీళ్లన్నీ దుఃఖములన్నీ తప్పకపోవును. దేవుని సన్నిధిలో సంతోషమున్నది. మిగిలిన చరణాలు దేవుని సన్నిధిలో ఉన్న సమాధానము, శక్తి మరియు విజయం గురించి చెప్పును. మనము ఏదైనా దుఃఖాన్ని అనుభవిస్తున్నప్పుడు లేక ఏదైనా బాధలో ఉన్నప్పుడు మనల్ని ఉపశమింపచేయు అద్భుతమైన శక్తి పాటలు పాడుటలో ఉన్నది. అద్భుతమైన శక్తి పాటలు పాడుటలో ఉన్నది. నీ జీవితాన్ని ప్రతి విషయంలో నీవు సంపూర్తిగా దేవునికి అప్పగించుకొనినప్పుడు, శారీరకమైన బాధ నీకు కలిగినప్పుడు పరిస్థితులు నీకు ఎంతో సులువుగా ఉండుటను నీవు గమనించెదవు. గతములో తలనొప్పి కూడా భరించలేనిదిగా ఉండి ఉండును. కానీ ఇప్పుడు చివరకు ప్రాణం మీదకు వచ్చిన రోగమైన నీవు ప్రభువులో ఆనందిస్తూ ప్రార్థించవచ్చు. మనము నీటి ప్రవాహాల గుండా వెళ్ళినా ఆయన మనకు తోడుగా ఉండును అని ఆయన వాగ్దానము ఇచ్చెను. మరియు నీటి ప్రవాహాలు మన పై నుండి పొర్లి పారవు అని ఆయన అభయమిచ్చెను. నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును. నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యన నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. యెషయా 43:2-5. ఆయన కృప మన ప్రతి పరిస్థితికి సరిపోవును. మన పరీక్షలు గొప్పవవుతూ ఉండగా ఆయన ఇచ్చు కృప కూడా ఎక్కువగును. దేవునికి స్తోత్రము. దేవుని ప్రశస్తమైన రత్నములమైన అనేకులు ఊహకు అందని బాధలను దాటి వచ్చిన వారు. వజ్రములు భూమి అడుగున ఎలా తయారవుతాయో అలాగే వారు కూడా అందరూ మనుషుల కంటికి కనపడని మహా ఒత్తిడిని మరియు వేడిని భరించి ఉందురు. నీవు కూడా ఆయనకు ఒక అమూల్యమైన రత్నముగా ఉండి ఉండవచ్చును. మనము దేవుడిని జీవితంలో అనుమతించిన ఏర్పాట్లకు సంతోషముతో లోబడినట్లయితే మరియు మనపై మనము జాలిపడి కన్నీళ్లు విడువకు ఉండినట్లయితే క్రీస్తు పోలికలోనికి మనము మారు ప్రక్రియలో కన్నీళ్లు కూడా ఒక భాగముగా ఉండును. దేవుడు నీ బాధలను నీకు లాభకరముగా చేయగలడు. నా దగ్గర స్నేహితురాలు ఒక ఆమెకు తప్పుడు వైద్యం చేయబడి దాని ఫలితంగా ఇప్పుడు నిరంతరము బాధపడుతూ ఉన్నది. కానీ ఆమె అంతకంటే ఎక్కువ బాధను ఆమెకు వైద్యం చేసిన వైద్యుణ్ణి క్షమించలేకపోవడం వలన అనుభవించింది. వైద్యులు కూడా మానవ మాత్రులే అనియు వారు కూడా పొరపాట్లు చేయు అవకాశము ఉన్నదని మనం మర్చిపోకూడదు. ఆమె వైద్యుని క్షమించుటకు మరియు ఆమెకు కలిగిన పరిస్థితిని అంగీకరించుటకు ఎంతో కాలం పట్టింది. యేసు ప్రభు గొప్ప వైద్యుడు. ఆయన మన అంతరంగ గాయములను కూడా మాన్పును. ఒక క్రైస్తవేతర అమ్మాయి గురించి నాకు తెలుసు. ఆమె ఒక బస్టాండులో నిలిచి ఉన్నప్పుడు ఆమె పనిచేసే స్థలంలో యజమాని స్త్రీ వలె బుర్కా ధరించుకుని వచ్చి ఆమె పక్కకు చేరెను. అతడికి ఆమెపై ఎప్పటినుంచో ఉన్న పగను ఇప్పుడు తీర్చుకొనుటకు వచ్చి ఉండెను. అతడు ఆమె ముఖంపై యాసిడ్ పోసి పారిపోయాడు. ఆమె ముఖము వికృతమైపోయి శాశ్వతంగా గుడ్డిదైపోయింది. ఆమె అందంగా ఉండేది, కానీ ఇప్పుడు ఆమె సౌందర్యమంతా శాశ్వతంగా పోయింది.